నమస్తే, నేను సిరి. బాలకృష్ణ గారికి అయితే ఇంతవరకు ఎలాంటి పద్మ అవార్డులు అయితే రాలేదు. అయితే ఇప్పుడు మాత్రం ap government Padma Bhushan కి అయితే బాలకృష్ణ గారి నేమ్ అయితే నామినేట్ చేయడం జరిగింది. మరి బాలకృష్ణ గారికి ఈ అవార్డు వచ్చే అవకాశం ఉందా లేదా, అంటే రావడానికి గల ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఏం ఏం జరగబోతుంది, మరి ఈ జనవరి ట్వంటీ సిక్స్త్న అక్కడ పేరు వినిపించిపోతుందా లేదా బాలకృష్ణ గారి అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ yagnamurthy గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, మనం ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నాం బాలకృష్ణ గారి గురించి. ఆయనకి ఇంతవరకు అయితే ఈ పద్మ అవార్డులు అయితే ఏవీ రాలేదు. ఇప్పుడు మాత్రం తన పేరు గట్టిగా వినిపిస్తుంది పద్మభూషణ్ గురించి. సో ఆ అవార్డు ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి కూడా చాలా మంది ఫ్యాన్స్ కూడా ఎదురు చూస్తున్నారు, రావాలని కోరుకుంటున్నారు. అండ్ ఇప్పుడు మరి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి సార్ బాలకృష్ణ గారికి రావడానికి ఈ అవార్డు?
సెప్టెంబర్లో కట్ ఆఫ్ డేట్ ఒకటి ఉంది. ఆ డేట్కి ఎవరైతే ఏ స్టేట్ నుంచి అయితే పద్మ అవార్డుకి నామినేట్ చేయాలో అది గవర్నమెంట్ ద్వారా ఎక్కువ వెళ్తూ ఉంటాయి. సో ఇండి ఇండిపెండెంట్గా కూడా కొంతమంది చేసుకుంటూ ఉంటారు. సో స్టేట్ గవర్నమెంట్ అయితే, ఏపీ స్టేట్ గవర్నమెంట్ అయితే కొంతమంది పేర్లని నామినేట్ చేసింది సెంటర్కి. అందులో పద్మభూషణ్ అవార్డుకి సో బాలయ్య బాబు పేరుని ap government నామినేట్ చేసిన విషయం బయటకు వచ్చింది. సో మరి మీరు అన్నట్టు రిపబ్లిక్ డే సందర్భంగా రాష్ట్రపతి అవార్డును ప్రకటించడం అనేది ఆనవాయితీగా వస్తూ ఉన్నది. మరి అందులో ఇప్పుడు పద్మభూషణుడిగా బాలకృష్ణ పేరు ఉంటుందా లేదా అనే ఒక కుతూహలం అయితే అందరిలో కూడా. సో ఇప్పటిదాకా రాలేదు, ఎప్పుడో రావాల్సింది అసలు బాలయ్యకి అనేది చాలామంది అభి అభిమానులనే కాదు, ఈవెన్ సాధారణ పౌరుల్లో కూడా ఉంది. ఎందుకంటే ఎన్టీ రామారావు కుమారుడిగా ఆయన నటనా రంగంలోకి వచ్చినప్పటికీ కూడా తన అంటే మరి తన సమకాలీన హీరోల్లో ఏ హీరో కూడా చేయనటువంటి జానర్స్లో ఆయన యాక్ట్ చేశారు.
రైట్,
సో సోషల్ సినిమాల్లోనే కాకుండా జానపద హీరోగా రాణించారు, పౌరాణికాలు చేశారు, సైన్స్ ఫిక్షన్ చేశారు.
జానపద సినిమా
సో అనేక జానర్స్ ఆయన యాక్ట్ చేశారు, అనేక రకాల పాత్రలు పోషించారు. సో నటుడుగా తనేంటో అతను డైలాగ్ చెప్తే ఎంత గొప్పగా చెప్తారు. సో ఇప్పటికీ కూడా ఆయన డైలాగ్ డిక్షన్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అది ఒక యాంగిల్. నటుడిగా, కళాకారుడిగా అతను సాధించిన విజయాలు అనేకం, ఇండస్ట్రీ హిట్లు కొట్టారు ఆయన. అట్లాగే ఒక ఎమ్మెల్యేగా back to back three times అంటే హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఆయన ఎన్నికయ్యారు హిందూపురం నుంచి.
ఎమ్మెల్యే, అవును సార్.
సో హిందూపురం ఎమ్మెల్యేగా అక్కడ హిందూపురానికి ఆయన చేసినటువంటి ఏదైతే సేవలు ఉన్నాయో అది ఒక యాంగిల్. సో అలాగే బస బసవరామ తారకం cancer Indo American cancer institute ఏదైతే ఉందో దానికి చైర్మన్గా ఆయన అందిస్తున్నటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో అవి వీటన్నిటికంటే ఉన్నతమైనవని చెప్పాలి. ఎన్నో సంవత్సరాలుగా ఆయన ఆ ఇన్స్టిట్యూట్కి చైర్మన్గా ఉంటూ అనేక మంది పేదలకి ఉచితంగా, అంటే అతి తక్కువ ధరకే ఆ క్యాన్సర్ ట్రీట్మెంట్ అనేది అందించడము. అలాగే అంటే ఇది వైట్ కార్డు ఉండే వాళ్ళకి, నిరుపేదలకి, పిల్లలకి, అంటే తన దగ్గరికి ఎవరైతే వచ్చారో సో ఇలాంటి వాళ్ళకి పాపం వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, బయట ఎక్కడన్నా చేయించుకోవడానికి ఆ చికిత్సకు డబ్బు లేకుండా ఇబ్బంది పడుతున్నారు అని ఎవరైతే తన నోటీస్కి వస్తే వాళ్ళందరికీ కూడా వీలైతే అతి తక్కువ ధరకి, ఇంకా వీలైతే ఉచితంగానే వాళ్ళకి క్యాన్సర్ ట్రీట్మెంట్ అనేది తన క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో అందించడం ద్వారా ఆయన ఎంతో సేవ చేస్తున్నారని చెప్పాలి. సో ఎంతోమంది క్యాన్సర్ రోగులకి ఆయన ఆపద్బాంధవుడు అని చెప్పి ఆపద్బాంధవుడిగా మారారు అని చెప్పేసి చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. సో ఇన్ని యాంగిల్స్ ఒక మనిషిలో ఉన్నాయి. సో ఒక నటుడుగా, ఒక రాజకీయ నాయకుడుగా, ఒక ప్రజా సేవకుడుగా ఆయనలో ఉన్నటువంటి ఈ యాంగిల్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటికి సంబంధించి ఆయన ప్రొఫైల్ని ap government సెంటర్కి పంపించింది, పద్మభూషణ్ అవార్డుకి నామినేట్ చేసిందని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంది. సో ఎప్పుడో నిజానికైతే ఈసరికి ఆయనకి రావాల్సి ఉంది, ఇప్పటికే ఆలస్యమైంది అని చెప్పి చాలామంది ఫీల్ అవుతూ ఉన్నారు. ఖచ్చితంగా పద్మభూషణ్ అవార్డు ఈసారి ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదులో ఆయన పద్మభూషణ్ అవార్డీగా సో మారతాడని చెప్పేసి అభిమానులందరూ కూడా నమ్ముతున్నారు, ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో నాకు తెలిసినంత వరకు కూడా ఖచ్చితంగా ఆయనకి ఈసారి అవార్డు వచ్చే అవకాశాలు నూటికి నూరు శాతం ఉన్నాయని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నాను. మరి చూడాలి. సో ప్రస్తుతం ఆయన nbk one nought nine అంటే కరెక్ట్గా సంక్రాంతికి, ఇదే మనకు తెలుసు, ఇదేమో రిపబ్లిక్ డే సందర్భంగా ప్రకటిస్తారు, దానికి కొద్ది రోజులు ముందుగానే డాకు మహారాజుగా ఆయన మన ముందుకి రాబోతున్నారు.
Right. Maharaj.
సో ఆ సినిమా విజయం, అలాగే పద్మభూషణుడుగా అవార్డు అందుకోవటం, సో ఆయన ప్రకటన, సో ఈ రెండు కూడా వస్తే అభిమానులకి డబుల్ బొనాంజా అంటాం కదా, రెండు పండగలు ఒకేసారి వచ్చినట్లు అవుతుంది. సో నిజంగానే ఆ రెండు పండుగలు వస్తాయనే ఫ్యాన్స్ అందరూ కూడా నమ్ముతూ ఉన్నారు.
సో అంటే ఈరోజు మనం చూసాం సార్ టీజర్. మనం ఇప్పుడు మీరు మాట్లాడుతున్న సందర్భంగా ఈరోజు టీజర్ అయితే చూసాము. సో టీజర్లోనే చాలా వరకు ఈ టీజర్లో వచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజికే కావచ్చు, ఆ డైలాగ్స్ ఏవైతే స్టోరీ వెనకాల బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తున్నారో ఆ వాయిస్ వింటున్న ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తున్నా కూడా గూస్ బంప్స్ వస్తున్నాయి. సో మీరు అన్నట్టుగా డబల్ బొనాన్జా అయితే ఫ్యాన్స్కి వస్తుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఎన్బికే గారు అంటే బాలకృష్ణ గారి మూవీ అంటే అసలు పర్టికులర్గా ఏంటంటే కొంతమంది ఫ్యాన్స్ ఈ ఫ్యాన్స్ ఆ ఫ్యాన్స్ అని కొట్టుకుంటారు, కానీ ఈయనకు మాత్రం అందరూ ఫ్యాన్స్, ఇంక్లూడింగ్ ఫ్యా హీరోస్ కూడా ఫ్యాన్సే.
అవును.
సో మరి మీకు మీకు ఎలా అనిపించింది సార్ టీజర్ చూసిన తర్వాత?
హ్మ్. ఇప్పటిదాకా తను చేయని పాత్ర అనే చెప్పాలి అది. సో డాకు మహారాజు ఏదైతే బాబీ ఆ కథ వినిపించాడో, సో ఆయన ఇంప్రెస్ అయ్యి చేయడానికి, ఎందుకంటే వాల్తేరు వీరయ్య హిట్ మీద ఉన్నాడు ఆయన. సో ఆ టైంలోనే ఇది వినిపించాడు. సో ఇది కూడా ఆయనకు బాగా నచ్చింది. ఇప్పుడు మనం టైటిల్ టీజర్ ఏదైతే వచ్చిందో డాకు మహారాజు, దాని ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ తోటి అసలు ఇంకో లెవెల్లో ఉంది అని చెప్పేసి అనిపిస్తుంది.
రైట్ రైట్
పైగా దాని క్యారెక్టరైజేషన్ ఈ సినిమాలో చెప్పారు. ఇది దేవుళ్ళ కథ కాదు, రాక్షసుల కథ కాదు, రావణుడి కథ కాదు, గండ్రగొడ్డలు పట్టిన యమధర్మరాజు కథ, రాజ్యం లేకుండా యుద్ధం చేసిన రాజు కథ, మరణం సై మరణం సైతం మరణాన్ని సైతం వణికించిన మహారాజు కథ అని చెప్పి ఏదైతే ఆ క్యారెక్టరైజేషన్ ఏదైతే ఉందో అది చెప్పారో అది నిజంగానే అభిమానులకైతే రోమాలు నిక్కబొడుచుకున్నాయని చెప్పేసి అంటున్నారు.
రాజు కథ,
అది ఆ వస్తుంటే ఆ వాయిస్ ఓవర్ వస్తూ ఉంటే వెనక నుంచి చివరిలో తన టైటిల్ని తనే చెప్పుకున్నారు బాలయ్య. సో డాకు మహారాజ్ అని చెప్పేసి.
మహారాజ్ మహారాజ్.
సో ఖచ్చితంగా ఆయన గుర్రం మీద ఆయన వచ్చేసాను. ఈ మధ్యకాలంలో ఆయన అంటే హార్స్ రైడింగ్ అనేది మామూలు విషయం అనుకోండి హీరోలకి. సో కానీ ఇప్పటికీ కూడా ఆయన ఆరు పదుల వయసు దాటిన ఈ వయసులో కూడా ఆయనలో ఉన్నటువంటి చేవ అంటాం, ఆయనలో సత్తువ అంటాం, అది ఏమాత్రం ఇంకా తగ్గలేదు అనేది మరోసారి మనకి కనిపిస్తుంది. ఎందుకంటే బాడీ డబుల్ ఉపయోగించుకుంటా, అంటే డూపును ఉపయోగించుకుంటా ఆ గుర్రపు స్వారీ సీన్లు కానివ్వండి, యాక్షన్ సీన్లు కానివ్వండి, ఈవెన్ కొండ మీద నుంచి కిందికి దూకే సీన్లు కానివ్వండి, వీటిల్లో తనే రిస్క్ చేసి తనే స్వయంగా ఆ సీన్లు అన్నిటిని కూడా బాలయ్య చేశారు అని చెప్పి డైరెక్టర్ బాబీ చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి అంటే ఒక తన వృత్తి పట్ల బాలకృష్ణలో ఉండేటువంటి అంకిత భావం ఏదైతే ఉందో అది అసాధారణమనే చెప్పాలి. చాలామంది ఆశ్చర్యపోతూ ఉంటారు. సో పంక్చువాలిటీ ఆయన తండ్రి దగ్గర నుంచే నేర్చుకున్నారు అది. సో ఎన్టీ రామారావు గారు కూడా అంతే, ఏడు గంటలకి అంటే దానికంటే ఐదు నిమిషాలు ఎప్పుడు ముందు రెడీగా ఉంటారు ఆయన విత్ మేకప్ తోటి ఎన్టీ రామారావు. అదే బాలయ్య కూడా అదే డిసిప్లిన్ ఆయన కూడా మెయింటైన్ చేస్తూ ఈ స్థాయికి వచ్చారంటే, అంటే తను చాలా సందర్భ అంటే చాలా సందర్భాలు అంటే ఇంకా అయిపోయింది బాలయ్య పని అని కొన్ని సందర్భాలు వచ్చాయి. సో ఆ టైంలో అంటే వరుసగా మూడు నాలుగు సినిమాలు ఫెయిల్ అయిపోవటం, సరిగా కలెక్షన్స్ రాకపోవటం, ఎందుకంటే అయిపోయింది ఇంకా బాలయ్య, కొత్త కొత్త హీరోలు వచ్చేసారు అన్నప్పుడల్లా ఒకసారి సింహతోటి, ఒకసారి లెజెండ్ తోటి, ఈవెన్ ఆఫ్టర్ పాండమిక్ మరి ఏ హీరోలు కూడా తమ సినిమాని రిలీజ్ చేయడానికి భయపడుతున్న టైంలో, జనాలు వస్తారా లేదా థియేటర్కి అనుకున్న టైంలో అఖండ అనే సినిమాతోటి అందరినీ థియేటర్స్కి రప్పించిన ఘనత కూడా బాలకృష్ణకే చెందుతుంది.
అవునవును, థియేటర్స్కి రప్పించారు. Right
సో అలా ఆ తర్వాత మళ్ళీ ఆయన హ్యాట్రిక్ హిట్లు కొట్టడం, అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, అట్లా back to back three hits ఇచ్చినటువంటి సీనియర్ స్టార్ ఎవరైతే ఉన్నారు ఇప్పుడు కంటిన్యూగా ఆయనేనే చెప్పాలి. సీనియర్లు ఆయన సమకాలీన హీరోల్లో సో అట్లా వరుసగా మూడు బ్లాక్ బస్టర్స్ ఇచ్చిన హీరోలు లేరు ఇప్పుడు ప్రజెంట్ టైంలో. సో అలా ఇప్పుడు నాలుగో హిట్కి కూడా రెడీ అవుతున్నారని చెప్పి ఈ టీజర్ మనకి తెలియజేసింది. సో ఇది ఇలాంటి ఒక హీరో, ఇలాంటి ఒక కళాకారుడు, సో ఇటు ఒక పక్క ప్రజలకు కూడా సేవ చేస్తున్నటువంటి అతను ఖచ్చితంగా పద్మభూషణ్కి అర్హుడే అని చెప్పేసి ఆయన అభిమానులే కాదు, ఇండస్ట్రీ వర్గాల వాళ్ళు, అలాగే అనేక మంది సాధారణ పౌరులు కూడా నమ్ముతూ ఉన్నారు. సో రేపొద్దున అదే వస్తుంది. సో ఆయన పద్మభూషణుడిగా ఆయన పేరుని ప్రకటిస్తారు అనే నమ్మకం అయితే ఎక్కువ మందిలో ఉందని చెప్పాలి.
right sir, right, thank you so much sir.